నమస్కారం. నేను సినిమాల కోసము చాలా లిరిక్స్ రాశాను. అప్పట్లో సమయం లేదు, ఇప్పుడు సమయం దొరికింది కాబట్టి మీకు అవి ప్రతిరోజు ఒక్కొక్కటి చొప్పున మధ్య మధ్యలో వినిపించటానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇప్పుడు నేను రాసినటువంటి పాట మెయిల్ అండ్ ఫిమేల్ ఇద్దరు పాడేది. నేను ఒక్కడనే పాడుతున్నాను కాబట్టి మీరు దాన్ని అర్థం చేసుకుంటారని మనవి చేస్తున్నాను. చిలక జోస్యం చెప్పించారా చిన్నవాడా, నీ పిలక నాకే చిక్కునంట పిల్లవాడా. చిలక జోస్యం చెప్పించారా చిన్నవాడా, నీ పిలక నాకే చిక్కునంట పిల్లవాడా. పంచాంగాన్నే చూపించానే పడుచుదానా, నీ పంచప్రాణం నాదేనంటే గడుచుదానా. పంచాంగాన్నే చూపించానే పడుచుదానా, నీ పంచప్రాణం నాదేనంటే గడుచుదానా. చిన్నప్పుడు గౌను లాగు వేసేటప్పుడు నేనొచ్చి గిలికింతలు పెట్టేసరికి గిర్రున ఒడిలో పడలేదా. చిన్నప్పుడు గౌను లాగు వేసేటప్పుడు నేనొచ్చి గిలికింతలు పెట్టేసరికి గిర్రున ఒడిలో పడలేదా. ఆ రోజు అమ్మ చూస్తే అయి ఉండేది నీ పెళ్ళి, బుగ్గలపై ముద్దెట్టి నన్ను రడించి పోయావు. ఆ రోజు అమ్మ చూస్తే అయి ఉండేది నీ పెళ్ళి, బుగ్గలపై ముద్దెట్టి నన్ను రడించి పోయావు. ఆ రోజు కాని పెళ్ళి ఈరోజు చేసుకుందాం, ఆ రోజు కాని పెళ్ళి ఈరోజు చేసుకుందాం, మళ్ళీ గిలికింతలు పెడతారావే. చిలక జోస్యం చెప్పించారా చిన్నవాడా, నీ పిలక నాకే చిక్కునంట పిల్లవాడా. పంచాంగాన్నే చూపించానే పడుచుదానా, నీ పంచప్రాణం నాదేనంటే గడుచుదానా.